అహోబిలం పుణ్యక్షేత్రాన్ని సందర్శించే ప్రయాణికులపై నిషేధం విధించబడింది ఆంధ్రప్రదేశ్. అహోబిలం ఆలయం సందర్శకులపై అటవీ శాఖ మరియు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాలు ఎస్ఎల్ఎన్ఎస్డి కొన్ని ఆంక్షలు విధించాయి. వన్యప్రాణుల సమాచార సంచారంపై ప్రభావం చూపే తీవ్రమైన వేడిగాలుల కారణంగా ఆంక్షలు విధించారు. జంతువులు భద్రత కోసం ప్రభుత్వం పాత్లి, వాటర్ కప్పులు, టీ కప్పులు, సీసాల వంటి కొన్ని రకాల ప్లాస్టిక్ నిషేధించింది. రాత్రిపూట జంతువులు సంచారం కారణంగా ఈ ప్రాంతాలు రాత్రిపూట బస చేయడం నిషేధించబడింది. అహోబిలం పుణ్యక్షేత్రం అహోబిలం తీర్థం నల్లమల అడవుల్లో ఉన్న తొమ్మిది ప్రత్యేక దేవాలయాలతో రూపొందించబడింది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది మరియు నరసింహస్వామిని ఆరాధన కేంద్రం ఉంది. అహోబిలం తీర్థం యొక్క ఆలయం ఎగుమతి ఉంది. దీనిని మరియు దీనిని ఎగువ అహోబిలం అని పిలుస్తారు మరియు దిగువ అహోబిలం కూడా పిలుస్తారు.